సాంచి అండి, ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. ఈరోజు గంగపుత్రులు ఉప్పాడలో చేస్తున్న సమస్యలపై పోరాటానికి ఆమ్ ఆద్మీ పార్టీ ఎప్పుడూ మద్దతుగా ఉంటుంది. అలాగే అక్కడ అరవిందో కంపెనీ వదులుతున్న వ్యర్థ జలాలని పదిహేను కిలో పది కిలోమీటర్ల లోపలికి మన సముద్ర గర్భంలోకి వదలాల్సి ఉంటుంది. దాంతో వాళ్ళు తక్కువ డెన్సిటీతో ఉన్న యాసిడ్, హైలీ పొల్యూటెడ్ యాసిడ్స్ ఏదైతే రిలీజ్ చేస్తున్నారో దానివల్ల మత్స్య సంపద చనిపోతూ ఉంది, వాళ్ళకి జీవనభృతి కోల్పోతున్నారు. కాబట్టి వీళ్ళంతా కూడా వేట మీద ఆధారపడి జీవించే వాళ్ళే కాబట్టి మత్స్య సంపద పదిహేను కిలోమీటర్ల దాకా నాశనం అయిపోతుందండి. ఈరోజు ఈ వీటితో స్నానం చేసినా కూడా, సముద్ర స్నానాలు అని చెప్పి మనం చేస్తూ ఉంటాం, చేసినా కూడా మనకి చర్మ వ్యాధులు, క్యాన్సరు, చర్మ వ్యాధులు ఇలాంటివి రావడానికి చాలా ఆస్కారం ఎక్కువ ఉంది. అలాగే మన మత్స్యకారులు కూడా సముద్రంలోకి దిగుతారు. ఈ ఎసిడిటీ కాన్సన్ట్రేట్ ఎక్కువ ఉంటే కనుక వాళ్ళు ఏదైనా నోళ్ళు నోటిలోకి నీళ్లు తీసుకున్నా కూడా వారు కూడా చనిపోవటానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మన సెంట్రల్ గవర్నమెంటు, స్టేట్ గవర్నమెంటు, ఈ green tribunal, pollution control board ఏదైతే ఉన్నాయో వాళ్ళ ఆదేశాల మేరకు వరకే వాళ్ళు ఈ ప్లాంట్ని నడపాలని, అట్లాగే ఇది ప్రజల సమక్షంలో, అక్కడ గంగపుత్రుల సమక్షంలో, అలాగే నిపుణుల కమిటీతోటి, అలాగే రాజకీయ పార్టీలు ఏదైతే ఉన్నాయో వాళ్ళందరి సమక్షంలో దీన్ని సముద్ర గర్భంలో వదలాలని కోరుకుంటున్నానండి. Thank you very much.